హలో హాయ్ వీవర్స్, అందరికీ ఎంతో మేలు చేసే ఒక రెసిపీ ఈరోజు రసం అండి. ఏ ఆరోగ్యం బాగాలేనప్పుడు ఈ రసము జీర్ణశక్తికి కూడా చాలా మంచిది కదా. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలనేది నేనైతే ఈరోజు చూపిస్తాను. నేనైతే ఫస్ట్ ఒక ఎయిట్ టమాటోస్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం చింతపండు పెట్టుకొని టమాటోస్ అన్నీ మన చేత్తోనే స్మాష్ చేసుకోవాలి. ఇది పూర్వకాలం పద్ధతిలో అయితే చేస్తున్నాము, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా నా స్టైల్లో అయితే టమాటా చారు తప్పకుండా ట్రై చేయండి. ఇదంతా స్మాష్ చేసుకున్నాక దాంట్లో వాటర్ వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టేసి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, ఎండుమిరపకాయలు, కరివేపాకు మంచిగా ఫ్రై అయినాక ఈ టమాటో స్మాష్ చేసుకున్న వాటర్ కూడా యాడ్ చేసేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడరు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఈ చారు చాలా మంచిదండి. ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు కూడా మంచి నోటికి రుచిగా అయితే ఉంటుంది. ఇలా మంచిగా మసిలేటప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఉడికించుకొని కొద్దిగా గరం మసాలా, కొంచెం రసం పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకు మంచి ఫ్లేవర్ వచ్చి మంచి స్మెల్ కూడా వస్తుంది. చేసేటప్పుడు మంచి అరోమా అయితే వచ్చింది, చాలా బాగుంటుంది ఈ రసం అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఎవరన్నా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండింటే please like, share and subscribe. Thank you for watching. Bye bye friends.